అందరికీ నమస్కారం. నా పేరు ముడావత్ జయరాం. నేను నల్లమల్ల ప్రాంతం ఏజెన్సీ ఏరియా నుంచి, చిట్లంగుంట గ్రామం, పదర మండలం, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చాను. నేను పదవ తరగతి మన్ననూరు హై స్కూల్లో చదివాను. ఇంటర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అమ్రాబాద్లో కంప్లీట్ చేశాను. దాని తర్వాత డిగ్రీ కొననాగుల శ్రీ ఉమేశ్వర డిగ్రీ కొననాగుల కాలేజ్లో డిగ్రీ చదువుతున్నాను. నేను రీసెంట్లీ సిక్కింలో ఏఎల్డి ట్వంటీ టూ అనే ఎవరు అధిరోహించని మౌంటైన్ని కంప్లీట్ చేశాను. పదిహేడు వేల మూడు వందల ఫీట్లు. దాని రికార్డ్ని మేము ట్వంటీ టూ బిఎంసి బ్యాచ్ దక్కించుకున్నాం. మన భారతదేశం మన భారత ఇప్పుడు తెలంగాణలో ఉన్న నాకు కిలిమంజారో, the African highest, మన దక్షిణ ఆఫ్రికాలో కిలిమంజారో ఎక్కనికి అవకాశం వచ్చింది. దానికి ప్రయత్నిస్తూ ఇప్పటికి దాదాపు మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ఖర్చు రాబోతుంది. కాబట్టి మేము నిరుపేద కుటుంబం కాబట్టి అంత అమౌంట్ అంత అమౌంట్ పెట్టలేము పరిస్థితులు ఉన్నందుకు ఈ ప్రభుత్వాన్ని మరి బయట ఆ, అభిమానులని వేడుకోవడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా స్పాన్సర్షిప్ ఇవ్వలం ఇవ్వడం జరిగితే మన భారతదేశ జెండా, మన తెలంగాణ కీర్తి ప్రతిష్టలను ఆఫ్రికా గడ్డ మీద కూడా ఎగరేస్తానని సర్వంగా కోరుకుంటున్నాను. నా PhonePe number eight three zero nine four one seven four eight seven, Mudavath Jayaram అని వస్తుంది. Thank you, thank you. దయచేసి సహాయం చేయండి.